హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి అటుకులతో పాయాసం చేశానండి. పదే 10 నిమిషాల్లో ఈ పాయాసం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే మనం ఏదైనా స్వీట్ చేసి పెట్టాలి అనుకుంటే అటుకులతో పాయాసం చేసి పెట్టేయచ్చండి. పదే 10 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో సేమ్యాలు లేకపోయినా పర్వాలేదండి, అటుకులు ఉంటే చాలు పాయాసం అయితే రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా మనమైతే ఏ ఏ కావాలో చూద్దామండి పదార్థాలు. అటుకులు, పంచదార, పాలు, కిస్మిస్, యాలుక్కాయలండి. నేనైతే కప్పు వరకు తీసుకున్నాను అటుకులు, ఒక కప్ అండి. తర్వాత స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసుకొని మనం పాలైతే మరిగించేసుకుందామండి. నేను ఒక కప్పు పాలను వరకు తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి వేసేసుకుందామండి. చూడండి, నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కిస్మిస్, కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకుందామండి. నేను జీడిపప్పు వేయట్లేదండి, కొబ్బరి ముక్కలు వేసాను, పచ్చి కొబ్బరి ముక్కలు, కిస్మిస్, పచ్చి కొబ్బరి ముక్కలు వేయించుకుందామండి. చూడండి, వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మనము ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకొని ఫ్రై చేసుకుందామండి బాగా. చూడండి, నేనైతే ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. మీరు ఎక్కువగా అయినా తీసుకొని చేసుకోవచ్చు. ఈ పాయాసం అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాయాసం మనము బెల్లంతోనైనా కూడా చేసుకోవచ్చు. నేనైతే పంచదారతో చేస్తున్నానండి. అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ అటుకుల పాయాసం. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినేసేయచ్చండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చూడండి, మన అటుకులు అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత పాలని మరిగించుకున్న తర్వాత అరకప్పు వరకు పంచదార వేసుకుందామండి. వేసుకొని పంచదార కరిగేంత వరకు పాలను మరిగించుకుందాము. చూడండి, పాలైతే మరిగిపోయినాయి. మనం దీంట్లో ఒక 5-6 యాలుక్కాయలను కూడా వేసేసుకుందామండి. చూడండి, యాలుక్కాయలు వేసిన తర్వాత కొద్దిసేపు మరిగించుకుందాము. మన పాలైతే మరిగిపోయినాయి. తర్వాత మనం అటుకుల్లో ఈ పాలని వేసేద్దామండి. చూడండి, అంతేనండి, ఈజీగా 10-10 నిమిషాల్లో అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. కొద్దిసేపు అలా మరిగించిన తర్వాత మనము ఫ్రై చేసుకున్న కిస్మిస్, కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకుందాము. చూడండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండే అటుకుల పాయసం 10-10 నిమిషాలలో చేసేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే, పిల్లలకైనా సరే మనము 10-10 నిమిషాల్లో ఈ పాయసం అయితే చేసి పెట్టేయచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, పాయసం అయితే మనము బౌల్లోకి తీసేసుకుందాము. రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని పిల్లలకు సర్వ్ చేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అటుకుల పాయసం ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friend.